యజుర్వేదం నాలుగవ అధ్యాయంలో పద్నాలుగవ మంత్రం. ఈ మంత్రం యొక్క అందులో ఉన్నటువంటి సందేశం అగ్నిని ఉపయోగించుకొనుట అనేది దీని సందేశం. ఈ మంత్రం చదువుదాం. ఓ అగ్నే త్వం సుజాగృహి వయం సుమందిషీమహి రక్షాణో అప్రయచ్చన్ ప్రబుధేన పునస్కృతి. ఈ మంత్రం ప్రతిపదార్థం. అగ్నే ఏ అగ్ని, ప్రబుధే మేల్కొను వేళ, మేల్కొనే వేళ మనను సుజాగృహి బాగుగా మేల్కొలుపుచున్నదో, ఏ అగ్ని తను మేల్కొనే వేళ మనల్ని జా బాగా మేల్కొలుపుచున్నదో, దేని వలన మేల్కొన వయం కర్మానుష్ఠానమనొచ్చు మేము సుమందిషీమహి ఆనందపూర్వకముగా నిద్రపోచున్నామో, ఎవడు అప్రయచ్చన్ ప్రమాదరహితుడై నహ ప్రమాదరహితులకు మమ్ము రక్షాణ రక్షించుచున్నాడో, నహ మాతో పునః మాటికి మాటికి ఏ విధముగా క్రీధి వ్యవహారమనర్చుచున్నాడో అతనిని యుక్తిచే మనుష్యులందరూ సేవించవలయను. ఇదే విషయం. దీని యొక్క భావార్థం. ఏ అగ్ని మనుష్యులు నిద్రించుటకు, మేల్కొనుటకు, జీవించుటకు, మరణించుటకు హేతువో దానిని యుక్తిచే సేవించవలయను. అది ఇందులో విషయం. మనుష్యులు జీవనమంటే ప్రాణశక్తి. ప్రాణశక్తి అగ్ని రూపంలో మనలో ఉంటుంది. అదే ప్రాణశక్తి మనిషి మేల్కోటానికి, నిద్రించటానికి, జీవనం సాగించటానికి, మరణానికి కూడా అదే హేతు. మనం అంటాం మనిషి శరీరాన్ని చూసి చల్లబడిపోయిందండి ఇంక తీసేయచ్చు, అగ్నితత్వం పోయిందంటాం. అంటే అది మరణించాడని మనకు తెలియటం అగ్నితత్వం లేనప్పుడు. కాబట్టి మన శరీరంలో అగ్నితత్వం ఎప్పుడూ ఉంచుకోవాలి. ఏ అగ్ని అంటే మనం మేల్కొల్పడం అంటే భౌతిక అగ్ని మాత్రమే కాకుండా పరమాత్మ కూడా అగ్ని అనేటటువంటి నామం ఉంది. ఏ పరమాత్మ వలనైతే మనం ఈ ఈ కర్మానుష్ఠానం చేస్తున్నామో, ఎవరైతే ప్రమాదరహితుడంటే కళ్యాణకారుడు, మానవులకు కళ్యాణకరణ, ఆ పరమాత్మను మనం వదిలిపెట్టకూడదు. ఆ పరమాత్మను సేవించాలి. అప్పుడే మనము ప్రమాదరహితులుగా ఉంటాము. మనకు రక్షకుడు పరమాత్మ. ఆ భావనతో మాటి మాటికి మనం చేసే పనులు వ్యవహారం చేస్తుంటే అది మనకి కళ్యాణకారకమవుతుంది. ఆ రకంగా మనుషులందరూ ఆ పరమాత్మని, ఇటు భౌతికాగ్నిని మనం సేవించాలి. ఆ అగ్నితత్వంతో మనం జీవించాలి సుఖంగా అనేది. ఇక్కడ ఈశ్వరుడు, పరమాత్మ, దేవుడు అనే రూపాలతో లోకమంతా వ్యవహారం చేస్తున్నారు. అసలు యథార్థ భగవద్భక్తి అనేదానికి మనకి సందేహం వస్తుంది. ఎందుకంటే లోకంలో ఎటు చూసినా పూజలు, భక్తి సందోహాలు, భక్తులు అటు ఇటు విపరీతంగా పెరిగిపోతున్నారు. కానీ లోకంలో అకృత్యాలు, అధర్మాలు, అక్రమార్జనలు, హింస ప్రవృత్తులు అవి ఎక్కడ ఆగటం లేదు.
ఆచరణ.
ఒక పక్కన ఈ పూజలు అయిపోతున్నా అది అయిపోతుంది. అంటే మరి పరమాత్మ వీటిని ఆఫ్ చేస్తాడా అంటే పరమాత్మ వైపు దోసేద్దాం ఈ అకృత్యాల కారణం అనేటి కాదు. మనుష్యులకి పరమాత్మ మనిషి చేసుకున్న కర్మకు ఏ కర్మకు అటువంటి ఫలితం ఇవ్వటం వరకే. కర్మ ఫలితం ఇవ్వటంలో పరమాత్మ స్వతంత్రుడు, కానీ కర్మలు చేయటంలో మానవులు స్వతంత్రులు. నీ ఇష్టం, నువ్వేం చేసుకుంటావో చేసుకో, నువ్వు ఎలా కర్మ అలాంటి ఫలితం ఇస్తాను. కోర్టులో జడ్జి గారు అన్న జడ్జి గారు కూడా అంతే కదా మనకి. ఆయన రోడ్డు మీదకి వచ్చి ట్రాఫిక్ సిగ్నల్స్ చెప్పడం, నువ్వు లెఫ్ట్లో వెళ్ళమని అనడు. ఆయన ఆయన నియమాలు ఆల్రెడీ ఇచ్చేసారు, వాటిని పాలించాలి మనం. పాలించినప్పుడు దానికి అనుకూలంగా జడ్జిమెంట్ అవుతుంది. పరమాత్మ కూడా అంతే. ఈశ్వర శాసన నియమాలని మనం అనుసరించినప్పుడు దానికి అనుకూలమైనటువంటి పరమాత్మ మనకి ఆ ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి ఈ వ్యవహారంతో మనం భక్తి కలిగి ఉండాలి. అంటే అది ఎలాగ ఉండాలి భక్తి? నిజమైన యథార్థ భగవద్భక్తి అంటే పరమాత్మ ఉన్నాడు, పరమాత్మ చూస్తున్నాడు, పరమాత్మ వింటున్నాడు, పరమాత్మ గ్రహిస్తున్నాడు, నేను చేసే సర్వ కర్మలు కూడా ఆయన గ్రహిస్తున్నాడు అనేటటువంటి యథార్థ విశ్వాసంతో మనుషులు వ్యవహారం చేయగలిగినప్పుడు ఈ లోకమంతా సుఖముగా, శాంతిమయం, సుఖమయంగా ఉంటుంది. ఎక్కడ ఇలాంటి అనాచారాలు జరగటానికి వీల్లేదు. అది యథార్థ భగవద్భక్తి. భగవద్భక్తులంటే వాళ్ళు. ఓం ఇతిశం.